మీటింగ్ జరుగుతుంది.
మంచి లైన్ ఉంటారు. ఇంకా పోయింది మందిరే కావాలి. మంది కనబడతారు. ఎనుకుంటే ఓకేనా? ఏం సంగతి? ఎక్కడ వెనక నుంచి ఎలా ఉన్నా అది ఏం కావాలి? రామాడు కూడా మంచిగా ఉంటారు. ఇగో ఇంకా ఇంకా మధ్యలో గదంతు జాబీస్ పెట్టుకుంటారు.
అలా మైకు ఏ ఆగే, ఇది అయిపోయినా ఇంకా అది తినుకుంటా వాటర్ ఇంకేమున్నది?
మంచిగా పడుతుంది. ఇంకా అంతే ఉండాలి అన్న.
ఇలా బండి సంజయ్ సో ఫ్రెండ్స్ చూడండి, బండి సంజయ్ అన్న బర్త్డే సెలబ్రేషన్ ఇక్కడ గంగా చౌరస్తాల.
ఉన్నారు.
బండి సంజయ్ అన్న బర్త్డే సెలబ్రేషన్
అటు పోలే. ఎవరు ఇస్తారు? రా, అడ్డం రావద్దు, అటు
గంగాధర చౌరస్తాల, కరీంనగర్ జిల్లా గంగాధర చౌరస్తా.
అడుగు అడుగు, తిరుపతి అడుగు.
ఈరోజు మన ప్రియతమ నేత, కేంద్ర మంత్రి వర్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు గంగారం మండలంలో కేక్ కటింగ్, గంగారం మండలంలోని వివిధ గ్రామాల్లోని బుక్స్ కానీ వివిధ కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా సంజయ్ అన్న ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, కొండగట్టు అంజన్న ఆశీస్సులు సంజయ్ అన్నపై ఉండాలని, ఇదే కాకుండా సంజయ్ అన్న ఇంకా ఎన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటూ, అదే గంగారం మండల శాఖ తరఫున, గంగారం ప్రజల తరఫున మరొకసారి బండి సంజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఇంకొకరు మాట్లాడతారా? నువ్వు మాట్లాడతావా? జరుగు జరిగే, నీకు ఇస్తారా? బుద్ధ అటు అన్నకి ఇస్తారా? వెనక వెళ్ళి చేయకూడదు, కిందికి పడుతుంది. గడ్డి.
గౌరవనీయులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ గారి బర్త్డే సందర్భంగా గంగారం మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున బర్త్డే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కొండనపల్లి శివాలయంలో అభిషేకం చేయించి ఇక్కడ గంగాధర చౌరస్లో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే వివిధ గ్రామాల్లో గ్రామ బూత్ అధ్యక్షుల ఆధ్వర్యంలో కేకు కట్ చేయడమే కాకుండా స్కూళ్ళలో నోట్బుక్స్ మరియు ఇక్కడ మొక్కలు నాటడం, అలాగే ప్యాడ్లు పిల్లలకు ప్యాడ్లు పంచడం జరుగుతుంది. మరి 2 రోజుల్లోనే మోడీ గిఫ్ట్గా 20,000 సైకిళ్లను పంపిణీ చేసిన సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో మరి 2-3 రోజుల్లో గంగారం మండలంలో కూడా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అందరూ ప్రజలు 2 సార్లు ఆశీర్వదించిన సంజయ్ గారికి మేము అందరి ఆశీస్సులు అందించి రేపు జరగబోయే కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మండల శాఖ తరఫున మేము మీడియా ద్వారా కోరుతున్నాం.
చూసారు కదా ఫ్రెండ్స్, గంగాధర చౌరస్తా, కరీంనగర్ జిల్లా గంగాధర మండలం లో చౌరస్తా. ఇక్కడ ఇగో బండి సంజయ్ అన్న బర్త్డే సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
ఏ కిలో.